హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న బయటికి వెళ్ళున్నా అండి గుడికి, అక్కడ కనిపించింది ఈ షాపు. ఎంత బాగుందో అసలు. ఇంట్లో మనం ఏమేమి యూజ్ చేస్తామో వంట సామాన్లు మొత్తం ఒకటి వదలకుండా ఉందండి. నేను చూపిస్తాను చూడండి, చేతిలో ఎత్తి అన్నీ అసలు ప్రింటర్ ప్రింట్ మనం ఇంట్లో ఏమేమి యూజ్ చేస్తాం మొత్తం అవన్నీ చిన్న ఆట సామానుగా బాగుందండి. మనం మన వీడియోలో ఏం చేద్దామంటే ఈ ఆట సామాన్లో వంటలు చేద్దాము, ఒక వీడియో చేద్దాము. ఎలా వస్తుందో ఒకసారి ట్రై చేద్దాము. దీన్ని వంట ఎలా వస్తుందో త్వరలోనే పెడతా చూడండి. చూడండి, చాక్ కూడా ప్రతి ఒక్కటి అండి, ఇది లేదు అని ఎలా లేదు. మిక్సీలు, గ్యాస్ స్టవ్ అన్నీ మొత్తం ఉందండి ఆ దాంట్లో. నాకంటే ముద్దు ముద్దుగా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా చూసినారా ఇలాంటి చిన్న చిన్న సామాన్లు, ఆట సామాన్లు? చూసింటే కమెంట్ చేయండి. ఎంత బాగుందో అసలు చూడండి. అసలు ఎంత ముద్దుగా ఉందో అండి ఒక్కొక్కటి చూస్తా అంటే అన్నీ బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.